Hi hi friends, hi, good morning Vestige, good morning, good morning.
Hi hi good morning madam.
చూడండి, my dear Vestige family members అందరికీ, నీ నా కార్లో, నా సొంత కార్లో ఈరోజు మంచిర్యాల బిజినెస్ ప్లాన్కి స్టోర్ మీటింగ్కి వెళ్ళి రావడం జరుగుతుంది. And with my team, my team members, family, Vestige family. Hi, good morning.
Hi, good morning.
ఎలా ఉంది జర్నీ?
సూపర్ ఉంది మేడం.
సూపర్ ఉందా?
అవును మేడం.
సో చూడండి, త్రీ ఇయర్స్ ముందు, బిఫోర్ వెస్టీజ్కి ముందు సో జీరో. ఇప్పుడు ఈ రోజు నా సొంత కార్లో ఆ స్టోర్ మీటింగ్కి నా టీం తోటి వెళ్ళి రావడం జరుగుతుంది. ఓన్లీ ఇది వెస్టీజ్లో మాత్రమే సాధ్యమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్ అనేది తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరు ముందుకెళ్ళచ్చు. మీరు నమ్మండి, చెయ్యండి, టైంని వేస్ట్ పోనివ్వకండి. ఈరోజు ఎంతో మంది అసలు పరుగు పరిగెత్తుతున్నారు వెస్టీజ్ కోసం. సో మీరు అందరూ కూడా ఒక డిసిజన్ తీసుకోండి, ఒక స్ట్రాంగ్ డిసిజన్ తీసుకొని మీరు ఇలాగే నాలాగే మీరు కూడా కార్ తీసుకొని మీరు మీ టీం తోటి ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So just three years matter, వెస్టీజ్లో twelve lakhs car. So thank you, thank you Vestige, thank you, wish well. చూడండి, ఇక మా అబ్బాయితో నేను వచ్చిన. ఒకసారి హాయ్ చెప్పినా. హాయ్ హాయ్, చూస్తున్నారా? రైట్, డిసిజన్ తీసుకోండి. వన్ నాకు త్రీ ఇయర్స్ పట్టింది, మీకు జస్ట్ టూ ఇయర్ పడుతుంది. ఓకేనా? కార్ నెక్స్ట్ ఇయర్ కార్ తీసుకుంటారా?
అవును madam.
Yes yes hundred percent కానిదంటూ లేదు అనుకుంటే.
Yes madam.
సో రైట్ అండి, all the best.
Thank you madam.
Hi, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Padma Jagan, crown director. Thank you, wish well.